నీవు ఏడుకొండల మీద వెలిసి ఉన్నావు, ఆనంద నిలయంలో విరాజమానుడవై ఉన్నావు. అటువంటి నిన్ను దర్శించి నీకు సేవ చెయ్యాలనేటటువంటి సాత్వికమైనటువంటి బుద్ధితో ఎక్కడో దూరంగా ఉండేటటువంటి నేను ఇంత ప్రయాణం చేసి వచ్చి నీ దివ్యమంగళమూర్తిని దర్శించి సేవించి ఆనందిస్తున్నాను. కానీ తండ్రి, ఎప్పుడో ఒక్కసారి వచ్చి నిన్ను దర్శించి ఆనందించడం కాదు, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి క్షణం నేను చేసేటటువంటి ప్రతి పని కూడా నీవు ఎలా బ్రతకమని చెప్పావో అలాగే ధార్మికంగా బ్రతికి నేను చేసేటటువంటి ప్రతి పని నీ పూజగా, నీ సేవగా మార్చి నేను తరించేటట్టుగా నన్ను అనుగ్రహించవలసినది అని స్వామిని ప్రార్థన. నీవు ఏడుకొండల మీద వెలిసి ఉన్నావు, ఆనంద నిలయంలో విరాజమానుడవై ఉన్నావు. అటువంటి నిన్ను దర్శించి నీకు సేవ చెయ్యాలనేటటువంటి సాత్వికమైనటువంటి బుద్ధితో ఎక్కడో దూరంగా ఉండేటటువంటి నేను ఇంత ప్రయాణం చేసి వచ్చి నీ దివ్యమంగళమూర్తిని దర్శించి సేవించి ఆనందిస్తున్నాను. కానీ తండ్రి, ఎప్పుడో ఒక్కసారి వచ్చి నిన్ను దర్శించి ఆనందించడం కాదు, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి క్షణం నేను చేసేటటువంటి ప్రతి పని కూడా నీవు ఎలా బ్రతకమని చెప్పావో అలాగే ధార్మికంగా బ్రతికి నేను చేసేటటువంటి ప్రతి పని నీ పూజగా, నీ సేవగా మార్చి నేను తరించేటట్టుగా నన్ను అనుగ్రహించవలసినది అని స్వామిని ప్రార్థన.